Pendurthi professional photography and videography association ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక లయోలా వృద్ధాశ్రమంలో నూట ఎనభై ఆరవ ఛాయాచిత్ర దినోత్సవ వేడుకలు లయోలా వృద్ధులతో కలిసి నిర్వాహకులు ఘనంగా జరుపుకున్నారు. ముందుగా లూయిస్ ఠాగూరే చిత్రపటానికి Pendurthi association president Saragadam Ramu, secretary Penta Eswararao, vice president Ramana, association senior adviser S R C Mohan photography మిత్రులతో కలిసి పూలమాలలు వేసి కేక్ కట్ చేశారు. వృద్ధులకు పండ్లు, రొట్టెలు పంపిణీ కార్యక్రమం నిర్వహించి తమలో ఉన్న సేవా స్ఫూర్తిని తెలియజేశారు. అలాగే మధ్యాహ్నం ఆశ్రమంలో ఉన్న వృద్ధులందరికీ ఒక పూట భోజనం ఏర్పాటు చేసి స్వయంగా వారే వడ్డింపు చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రెసిడెంట్ సరగడం రాము మాట్లాడుతూ ఫోటోగ్రఫీ వృత్తిలో ఉన్న ఫోటోగ్రాఫర్లకు ఛాయాచిత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఫోటోగ్రఫీ వృత్తి అంటే ఒక వైట్ కాలర్ జాబ్ లాంటిదని, ఎవరి మీద ఆధారపడకుండా స్వయం ఉపాధి పొందుతూ మరికొంతమందికి ఉపాధి కల్పించదగ్గ వృత్తి ఫోటోగ్రఫీ అన్నారు. తమందరికీ పండుగ రోజైనా నేడు ఇలా వృద్ధులతో కలిసి జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. భవిష్యత్తులో అసోసియేషన్ తరపున మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించి ఆదర్శంగా నిలుస్తామని చెప్పారు. కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు లక్ష్మణ్, కృష్ణ, రమేష్, శ్రీను, వెంకటేష్ నాయుడు, రమణ, శివ, సంతోష్, శేషు, సురేష్, ధన్రాజ్, రమణ, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మా మరొకసారి అభినందనలు. మీ యొక్క మీకున్న తోచినంత ది- స్థితిలో మీరు అనమాట ఈ పేదలు ఉన్నటువంటి వృద్ధులకి ఒక పూట అన్నం పెడదామని మంచి ఆలోచన వచ్చింది. మీ అందరికీ కూడా ఆ, అభినందనలు అండి.
నూట ఎనభై ఆరవ వరల్డ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా Pendurthi professional photographers and videographers అందరూ కూడా మరి ఈ యొక్క యూనియన్ ప్రారంభించిన దగ్గర నుంచి కూడా ప్రతి సంవత్సరం ఏదో ఒక అనాథాశ్రమంలో కానీ లేదంటే బ్లైండ్ బ్లైండ్ స్కూల్లో కానీ ఎక్కడో దగ్గర వరల్డ్ ఫోటోగ్రఫీ డే సెలబ్రేషన్ చేసుకోవడం పెందుర్తి ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ వారికి వారు చేస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. అలాగే మున్ముందుకి కూడా ఇంకా ఈ యొక్క అసోసియేషన్లో సభ్యులందరూ కూడా కలిసి మరి ఇంకా స్వచ్ఛంద కార్యక్రమాలు చేయాలన్నటువంటి ఒక ఉద్దేశంతో మరి పెందుర్తి ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా ఏకతాటిపై ఉంటారండి. అలాగే ఈ యొక్క అసోసియేషన్లో వంద మంది వరకు ఉన్నారు. మరి వైజాగ్ అసోసియేషన్తో పాటు పెందుర్తి అసోసియేషన్ కూడా పలు అభివృద్ధి కార్యక్రమాలు, స్వచ్ఛంద కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. మరి ప్రతి సంవత్సరం ఈ యొక్క ఓల్డేజ్ హోమ్లో మరి ఫోటోగ్రఫీ సెలబ్రేట్ చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే మరి ఈరోజు ఈ యొక్క వరల్డ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా ఎంతో మందికి ఎంతో మంది కుటుంబాల్లో వెలుగు నింపినటువంటి లూయిస్ టాగురే గారు మరి ఫోటోగ్రఫీ సృష్టికర్త, మరి వారి యొక్క దయతో మరి కొన్ని లక్షల మంది నిరుద్యోగులు ఈరోజు వైట్ కాలర్ జాబు లాగా ఫోటోగ్రాఫర్స్ ఒకరి మీద ఆధారపడకుండా వాళ్ళ స్వశక్తితో మరి యొక్క ఫోటోగ్రఫీలో ఎంతోమంది అభివృద్ధి చెంది మరి లూయిస్ టాగురే గారికి రుణపడి ఉంటారని కోరుకుంటూ ఉన్నాను.
వేళ నూట ఎనభై ఆరు ఫోటోగ్రాఫర్స్ డే సెలబ్రేట్ చేస్తున్నారు గత ఐదు సంవత్సరాల నుండి. ఓల్డ్ ఏజ్ హోమ్ యొక్క అనాథల బ్లెస్సింగ్స్ అందరూ వీళ్ళందరికీ ఉండాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.